మానవులకు ఏ కష్టాలున్నా కూడా గట్టెక్కించేదే ఈ సంకటహార చతుర్థి వ్రతం. గణపతికి చాలా ఇష్టమైన తిథిలో చవితి ప్రధానమైనది. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహార చతుర్థి. అంటే ఎలా వచ్చాయి ఇవి అని చూసుకున్నట్లయితే, అమావాస్య తర్వాత వచ్చే చవితిని వరద చతుర్థి అని అంటాము. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకష్టహార చతుర్థి అని అంటాము. మనము ఎప్పుడైనా కూడా పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు ఈ సంకష్టహార చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. ఒకవేళ సంకష్టహార చతుర్థి మంగళవారం కాని వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమనే చెప్పుకోవచ్చు. మరి ఇలా కలిసి వచ్చిన రోజు మనం పూజ గనక చేసినట్లయితే మన జాతకంలో ఉన్న కుజదోష సమస్యలు, సర్పదోష సమస్యలు ఏవున్నా కూడా తగ్గిపోతాయి. ఈ వ్రతాన్ని ఎప్పుడైనా పౌర్ణమి తర్వాత వచ్చే మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ఆ రోజే మనం ఈ వ్రతాన్ని అయితే